Hello friends, welcome to our channel E C F creations. ఇవాళ మనం ఒక సాఫ్ట్ drink గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఎంతో ఇష్టంగా తాగుతున్న సాఫ్ట్ డ్రింక్స్ అన్నీ Maaza, Sprite, Thums Up, Limca, Fanta ఇవన్నీ కూడా ఇప్పుడు మనకు తెలిసిన మంచి మార్కెట్ ఉన్న సాఫ్ట్ డ్రింక్స్. కానీ ఇప్పుడు మనం చెప్పుకున్న సాఫ్ట్ డ్రింక్స్ అన్నింటికంటే ముందుగానే ఒక సాఫ్ట్ డ్రింక్ కంపెనీని స్టార్ట్ చేసి అప్పటి వరకు ఎవ్వరూ టేస్ట్ చేయలేని ఫ్లేవర్తో ఒక మంచి సాఫ్ట్ డ్రింక్ని తయారు చేసి ఆ డ్రింక్ తాగిన అందరి చేత కూడా మంచి గుర్తింపును పొంది దాని తర్వాత వచ్చిన కంపెనీల యొక్క కాంపిటీషన్ తట్టుకోలేక ప్రపంచమంతా తెలియాల్సిన కంపెనీ కేవలం కొంత ప్రాంతం మేరకు మాత్రమే ఎలా పరిమితమైందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆర్టోస్ ఈ drink అందరికీ తెలియకపోవచ్చు, కానీ ఆంధ్రప్రదేశ్లో గోదావరి జిల్లాలో ఉన్న వారందరికీ ఆర్టోస్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. గోదావరి జిల్లాలో ఈ ఆర్టోస్ డ్రింక్కి సెపరేట్ ఫ్యాన్ బేసే ఉంది. మనం ఈ ఆర్టోస్ చరిత్ర తెలుసుకోవాలంటే మన కాలంలో కొంచెం వెనక్కి వెళ్ళాలి. ఎంతంటే అవి మనల్ని బ్రిటిషర్స్ పాలించే రోజులు. ఆంధ్రప్రదేశ్ కోనసీమ జిల్లాలో ramachandrapuram మండలంలో అడ్డూరి రామచంద్రరాజు, జగన్నాథరాజు అనే ఇద్దరు అన్నతమ్ముళ్ళు అయితే ఉండేవారు. వీళ్ళిద్దరిలో పెద్దవారైన రామచంద్రరాజు రోడ్ కాంట్రాక్ట్ ఉద్యోగం అయితే చేసేవారు. పంతొమ్మిది వందల పదకొండులో రామచంద్రరాజు గారు రోడ్ కాంట్రాక్ట్ పని మీద కాకినాడలో ఉన్న కలెక్టర్ ఆఫీస్కి అయితే వెళ్ళారు. ఆఫీస్లో అక్కడ పాడైపోయి ఉన్న ఒక సోడా మిషన్ అయితే కనిపించింది. ఈ మిషన్ అక్కడ పనిచేసిన బ్రిటిష్ అధికారి దాన్ని వదిలేసి వెళ్ళినట్టు అక్కడ ఉన్న సిబ్బంది అయితే ఈయనకి చెప్పారు. రామచంద్రరాజు గారు ఈ మిషన్ని దేనికోసం వాడేవారని అడగ్గా అక్కడ ఉన్న సిబ్బంది అయితే బ్రిటిషర్స్ అందరూ కూడా ఈ మిషన్లో నీళ్లు పోసుకుని ఏదో తయారు చేసుకుని తాగేవారని, అదేంటో నాకు కూడా తెలియదని రామచంద్ర గారితో అయితే ఆ సిబ్బంది చెప్పాడు. ఇదంతా తెలుసుకున్న రాజుగారు అయితే తను కూడా ఆ మిషన్ కొని బ్రిటిషర్స్ ఏది తయారు చేశారో ఈయన కూడా తయారు చేయాలనుకున్నారు. దాంతో ఈ మిషన్ కొన్నారు. కానీ ఇది ఎలా వాడాలో ఆయనకైతే తెలీదు. దాన్ని ఎలా వాడాలో తెలియకపోయినా ఇంకెలాగో కొన్నాం కదా అని దాన్ని తీసుకుని ఇంటికి బయలుదేరారు. ఈయన ఇంటికి వచ్చే దారిలో వైజాగ్ పోర్ట్లో అయితే ఆగుతారు. ఆ పోర్ట్ని విజిట్ చేస్తున్నప్పుడు ఒక వ్యక్తిని ఈయన కలుస్తారు. వీళ్ళిద్దరూ కలిసి మాట్లాడుకుంటున్నప్పుడు ఆ మాటల్లోనే రాజుగారు అయితే ఆయన కొన్న మిషన్ గురించి అయితే చెప్తారు. అలాగే ఈ మిషన్ ఎలా వాడాలో ఆయనకు తెలియదు అని కూడా చెప్తారు. అప్పుడు ఆ వ్యక్తి ఆ మిషన్ చూసి ఇది బాగా పాడైపోయిందని అందులో కొన్ని పార్ట్స్ని ఫిక్స్ చేసి అలాగే కొన్ని మార్పులు చేసి ఆ మిషన్ ఎలా వాడాలో కూడా రాజుగారికి అయితే చెప్తాడు. ఈ మిషన్ రాజుగారు ఇంటికి తీసుకొచ్చాక నైన్టీన్ హండ్రెడ్ అండ్ ట్వెల్వ్లో సోడాని తయారు చేసి సోడా డ్రింక్గా అమ్మడం అయితే స్టార్ట్ చేశారు. కాకపోతే స్టార్టింగ్లో ఈ సోడాని ఎవరూ కొనేవారు కాదు. ఎందుకంటే ఈ సోడాని అప్పట్లో వీళ్ళు గోలీ సోడా బాటిల్స్లో వేసి అమ్మేవారు. ఈ బాటిల్లో గోలీ కొట్టినప్పుడు వచ్చే సౌండ్ అలాగే పొగ వల్ల ప్రజలందరూ కూడా ఇందులోంచి ఏదో ఆత్మ బయటకు వస్తుందని భయపడేవారు. అందుకని అప్పట్లో ఈ సోడాలను ఎవరు కూడా తాగేవారు కాదు. నైన్టీన్ హండ్రెడ్ ఫోర్టీన్లో మొదటి ప్రపంచ యుద్ధ సమయంలో కాకినాడ మీదుగా వెళ్తున్న బ్రిటిష్ సైనికులు అయితే ఈ సోడాను చూశారు. బ్రిటిషర్స్కి ఎలాగో సోడాలు తాగడం అలవాటు ఉంది కాబట్టి ఈ సోడాలను టేస్ట్ చేశారు. అక్కడ ఉన్న వీరు అందరికీ కూడా సోడా బాగా నచ్చడంతో అందరూ కూడా దీన్ని తాగడం మొదలుపెట్టారు. బ్రిటిషర్స్ సోడాలను తాగడం చూసిన మన ఇండియన్స్ కూడా సోడాలో ఎటువంటి చెడు పదార్థాలు లేవని తెలుసుకొని మన ఇండియన్స్ కూడా ఈ సోడాలను తాగడం అయితే మొదలుపెట్టారు. అప్పట్లో ఈ సోడాలని రాజుగారి కలర్కాయ అని పిలిచేవారు. ఈ సోడా కూడా రాజుగారి కలర్కాయ అన్న పేరుతోనే బాగా ఫేమస్ అయింది. కానీ ఆ టైంలో మన ఇండియన్స్కి సోడా కొత్త కావడంతో ఈ కంపెనీకి అనుకున్నంతగా ఆదరణ అయితే రాలేదు. కానీ అప్పట్లో కూల్ డ్రింక్ తయారు చేయాలంటే రా మెటీరియల్ అంతా కూడా ఫారెన్ నుంచి దిగుమతి చేసుకోవాల్సి వచ్చేది. దీని కారణంగానే రెండో ప్రపంచ యుద్ధంలో సరుకు రవాణాకి ఇబ్బంది అయితే ఎదురైంది.
ఎందుకంటే వరల్డ్ వార్ టూ టైంలో మొత్తం ఎగుమతులు దిగుమతులు అన్నీ కూడా ఆగిపోయాయి. కానీ ఆర్టోస్ మాత్రం ఆగలేదు. రా మెటీరియల్ రావడం ఆగిపోయినా ఉత్పత్తి మాత్రం ఆగకూడదని పట్టుదలతో సొంతంగా పళ్ళ రసాలతో ఒక కొత్త ఫ్లేవర్తో ఒక కొత్త డ్రింక్ని అయితే తయారు చేయడం మొదలుపెట్టారు. అడవి ప్రాంతం నుంచి పెద్ద మొత్తంలో నారింజ పండ్లు సేకరించి సిట్రస్ యాసిడ్ బదులు నిమ్మరసం ఉపయోగించి పంచదార బదులు బెల్లాన్ని కరిగించి రెండు మూడు సార్లు రిఫైన్ చేసి లిక్విడ్ రూపంలో మార్చి లిక్విడ్ స్వీట్నర్ని తయారు చేశారు. రెండో ప్రపంచ యుద్ధం అయిపోయాక భారత్కి స్వాతంత్రం వచ్చాక మళ్ళీ దిగుమతులు మొదలయ్యాయి. యూరప్కు చెందిన కొన్ని సాఫ్ట్ డ్రింక్ కంపెనీలు బొంబాయిలో ఎసెన్స్ని తయారు చేసి అమ్మడం కూడా మొదలుపెట్టాయి. దీంతో ఆర్టోస్ కూడా మళ్ళీ కూల్ డ్రింక్ ఉత్పత్తిని ప్రారంభించింది. ఈ కంపెనీ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా ఏ రామచంద్రరాజు అండ్ బ్రదర్స్ పేరుతోనే ఉండేది. కూల్ డ్రింక్ బ్రాండ్ కూడా అదే పేరుతో ఉండేది. కానీ నైన్టీన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీలో రాజమండ్రిలో మరో సంస్థ బీవీ రాజు పేరుతో డ్రింక్స్ అమ్మడం ప్రారంభించారు. ఈ రెండు కంపెనీల పేర్లు కొంచెం ఒకేలా ఉండడం వల్ల అమ్మకాలకైతే బాగా ఇబ్బంది అయ్యేది. కూల్ డ్రింక్ అమ్మకాలకు ఇబ్బంది కలగకూడదని అప్పట్లో రామచంద్రరాజు గారు అయితే కోర్టుకు కూడా వెళ్లారు. కానీ కంపెనీకి ట్రేడ్ మార్క్ లేకపోవడం వల్ల కేసు అయితే నిలబడలేదు. ట్రేడ్ మార్క్ కోసం మనిషి పేరు కాకుండా వేరే పేరు ఏదైనా పెట్టాలనుకున్నారు. అప్పుడే అడ్డూరి రామచంద్రరాజు అనే పేరులోంచి ఆర్టోస్ అనే పదాన్ని విడగొట్టి ఈ కంపెనీకి పంతొమ్మిది వందల యాభై ఐదులో ఆర్టోస్ అనే నామకరణం చేశారు. అప్పట్లో ఈ ఆర్టోస్ డ్రింక్ అనేది మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కూడా దొరికేవి. వేరే రాష్ట్రాల్లో కూడా కంపెనీలు పెట్టి వాళ్ళ ప్రొడక్షన్ పెంచాలనుకున్నారు. కానీ అప్పుడే ఇండియాలో కోకోకోలా, పెప్సీ, థమ్స్అప్ ఇవన్నీ మంచి ఫామ్లో ఉండేవి. దానికి తగ్గట్టే వీళ్ళు యాడ్స్, ప్రమోషన్స్ కూడా బాగా చేసేవారు. కానీ ఆర్టోస్ మాత్రం ప్రమోషన్స్, యాడ్స్ ఇవేమీ చేసేది కాదు. అందుకే ఆర్టోస్ అప్పటి నుంచి కొంచెం కొంచెంగా పడిపోవడం స్టార్ట్ అయ్యింది. వేరే సాఫ్ట్ డ్రింక్ కంపెనీస్ నుంచి వచ్చే కాంపిటీషన్ తట్టుకోలేక ఇంకా వేరే రాష్ట్రాల్లో అయితే ఆర్టోస్ కంపెనీ తన ప్రొడక్షన్ని స్టార్ట్ చేయలేదు. ఆంధ్రాలో కొన్ని ప్రాంతాల్లో మాత్రమే ఆర్టోస్ దొరుకుతుంది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు ఏ ఊరు వారు, అలాగే మీ ఊర్లో ఆర్టోస్ దొరుకుతుందో లేదో కింద కామెంట్స్లో కామెంట్ చేయండి. సో ఇక్కడితో ఈ టాపిక్ అయితే కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ ఒక కొత్త టాపిక్తో ఒక కొత్త వీడియోలో అయితే కలుద్దాం. వెళ్ళే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఇంకా తెలుసుకోవాలంటే stay tuned with our E C F creations.